Hi friends, welcome to my channel Sisindri Indhu vlogs. So ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా చిన్నోడికి పుట్టెంటుకలు తీయించడానికి కోసం సుందరగిరి వెంకటేశ్వర్ల స్వామి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో అంటే మా అత్తయ్య వాళ్ళు మా బావకి ఇక్కడే తీశారంట. ఇక మా చిన్నోడికి కూడా ఇక్కడే తీద్దామని తీసుకెళ్ళాం. ఇక బావకి ఎక్కడెక్కడ తీసారో అవన్నీ మా చిన్నోడికి కూడా చేయాలి కదా. నెక్స్ట్ మళ్ళీ వాళ్ళ జనరేషన్ కూడా సేమ్ రిపీట్ అన్నమాట. సో ఇది వచ్చేసి ఇక లాస్ట్ మా చిన్నోడి గుండె అన్నమాట. ఇక వీళ్ళు తిరుపతికి వెళ్ళారంట. సో ఇక్కడనే వెంకటేశ్వర్ల స్వామికి చిన్నోడి పుట్టెంటుకలు అయితే ఇస్తారంట. సో గుడి అయితే ఇలా ఉందన్నమాట. సో అక్కడ చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది ప్లేస్ మాత్రం. అక్కడ గుడి లోపలే పెద్ద చెట్టు ఉంది, దానిపైన రామచిలుకలు భలే ఉందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. అక్కడ జాతర జరిగినప్పుడే బాగా రష్ ఉంటారంట. సో మిగతా టైంలో ఫ్రీగానే ఉంటారంట. ఇక అక్కడ చిన్నోడి పుట్టెంటుకలు తీయించుదామని కూర్చున్నాను అన్నమాట. సార్ తను ముందే పక్కన అతనికి తీస్తుంటే చూసి బాగా ఏడ్చేశాడు. ఇక నెక్స్ట్ నన్నే పట్టుకుంటారు, ఇక నాకే తీస్తారని అర్థమైపోయినట్టుంది తనకి. ఇక ఫస్ట్ అయితే మా డాడీ అయితే అది కత్తెరలు అయితే తీసాడన్నమాట. ఇక తీసిన తర్వాత అతను వచ్చేసి ఇక లాస్ట్ ఉన్న పుట్టెంటుకలన్నీ తీసేశారు. తీసి అవి గుడి పైన వేశారన్నమాట. మా చిన్నోడికి ఇక పుట్టెంటుకలు తీశారు కాబట్టి కొంచెం హెడ్ క్లీన్ చేస్తే బాగుంటుందని చెప్పి తీసుకెళ్ళి ఇక తనకైతే కొంచెం వాష్ చేసి తీసుకొచ్చామన్నమాట. ఇక నెక్స్ట్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడి చుట్టూ 5 రౌండ్స్ వేస్తారు కదా. సో ఫస్ట్ ప్రదక్షిణలు చేసిన తర్వాతే గుడి లోపలికి వెళ్తారు కాబట్టి ఇక మేము కూడా గుడి చుట్టూ తిరిగేసామన్నమాట. ఆ గుడి ఎలా ఉందంటే ఒక రథం మీద ఉన్నట్టే ఉందన్నమాట. సో రథం మీద మనకి సైడ్కి టైర్స్లా ఉంటాయి కదా, సో అలానే దాన్ని డిజైన్ చేసి కట్టారు. సో అంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఆగాడు అన్నట్టుగా ఒక స్టోరీ అయితే ఉందన్నమాట ఆ గుడికి. సో అందుకోసమే ఆ గుడి కూడా అలానే నిర్మించారు. ఇంకా ఫైనల్గా అయితే మా 5 రౌండ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే అక్కడ ఎంట్రన్స్ కాడ గజస్తంభం అవి ఉంటాయి కదా, సో అక్కడ కుంకుమ పసుపు వేసి మా అత్తయ్య అయితే కొబ్బరికాయ కొట్టిందన్నమాట. ఇక కొట్టిన తర్వాత లోపలికి వెళ్ళే ముందు అక్కడ ఆంజనేయ స్వామిలు కూడా ఉన్నారు. ఇక అక్కడ కూడా దీపం ఉంటే అక్కడ నూనె పోసి ఇక లోపలికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇది వచ్చేసి లోపల కూడా చాలా బాగుంది. సో చూడండి వెంకటేశ్వర్ల స్వామి ఎంత బాగున్నారో కదా. సో అక్కడ చిన్నోడికి పూజ చేస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది అన్నమాట, మళ్ళీ నన్ను ఏం చేస్తారు అని. ఇక అందుకే తనని కాసేపు ఆడిపిద్దామని అటు తీసుకెళ్ళి ఇక తనని అక్కడ వదిలేస్తే కాసేపు తానే ఆడుకున్నాడు మా పూజ కంప్లీట్ అయిపోయే వరకు. ఇక మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఒక్కటే కొబ్బరికాయ కొడితే చాలు, ఇక లోపల ఏముండదు అన్నమాట. మనం కొట్టిన కొబ్బరికాయని తీసుకెళ్ళి ఇస్తే పూజ చేసి మనకే మళ్ళీ తీసుకొచ్చి ఒడిలో వేస్తారు. ఇక అక్కనే వండుకుంటే బాగుండు, కానీ అక్కడ కొంచెం ఫ్రీగా లేదన్నమాట. సో అందుకోసమే మేమైతే బయటికి వెళ్ళి అక్కడ చెట్ల కింద వండుకొని తినొచ్చామన్నమాట. సో కార్ తీసుకొని వెళ్ళామన్నమాట. సో అలా అయితేనే మాకు బయట ఎక్కడన్నా ఆగినా కూడా మంచిగా ఉంటుంది. ఇక మాకు తెలిసిన అన్నయ్యనే కాబట్టి ఎక్కడ ఆగమంటే అక్కడ ఆగుతాడు కదా అని చెప్పి ఇక మేము ఆ అన్నయ్యనైతే తీసుకొని వెళ్ళామన్నమాట. సో ఇక పిక్నిక్ వెళ్ళినట్టు అనిపించింది అనమాట. పిక్నిక్ వెళ్ళినప్పుడు కూడా అలా వండుకొని తిని వస్తాం కదా. సో మాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇక చిన్నోడు పుట్టెంటుకలు తీయడం ఇదే లాస్ట్ కదా. సో అందరు ఉండేసరికి ఇక అది కూడా ఒక మంచి మూమెంట్ అయిపోయింది. ఇక చిన్నోడిని తీసుకెళ్ళి చేపలో వేస్తే తనైతే మంచిగా ఆడుకుంటున్నాడు. మా బావ, డాడీ, ఇంకా మాతో వచ్చిన అన్నయ్య అందరు కలిసి పాపం కష్టపడి పొయ్యి వెలిగించారన్నమాట. ఎందుకంటే అక్కడ చాలా గాడపస్తుంటే ఆ గాడపకి ఆ పొయ్యి అంటుకోక చాలా ఇబ్బంది అయితే పెట్టిందన్నమాట. ఇక గంజు పెట్టాక కూడా మంట అటు ఇటు పోవడం చాలానే జరిగింది. అయినా కూడా ఫైనల్గా వంట అయితే వండారు. అక్కడ మా బావ మా కోసం చికెన్ పలావ్ చేస్తున్నాడు అన్నమాట. సో మా బావనే షెఫ్ ఇందులో. సో తను చాలా టేస్టీగా చేస్తాడు చికెన్ పలావ్, అందుకోసమే తనే ప్రిపేర్ చేస్తున్నాడు మాకోసం. అక్కడ రైస్ వేరు, కర్రీ వేరు, అన్నీ వండేసరికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇలా చికెన్ పలావ్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి ఇలా అయితే ప్లాన్ వేశాడన్నమాట. సో అందుకోసమే మా బావ మాకోసం చికెన్ పలావ్ చేస్తున్నారు. వాళ్ళు ముగ్గురు కలిసి పాపం మాకోసం చాలా కష్టపడి చికెన్ పలావ్ అయితే వండారన్నమాట. సో అది కొంచెం కుక్ అయిన తర్వాత అందులో పెరుగేసి మళ్ళీ కాసేపు కలిపి ఇక దాన్ని మూత పెడతారన్నమాట. అది మంచిగా ఉడికిన తర్వాత అయితే అందులో మనం ఎన్ని గ్లాసుల బియ్యం తీసుకుంటామో అన్ని గ్లాసుల వాటర్ పోసుకోవాలన్నమాట. అంటే బాగా అయిపోతే కూడా మరీ మెత్తగా అయిపోతాయి బాస్మతి రైస్ కాబట్టి మనం అందులోకి వెళ్ళి మళ్ళీ వాటర్ కూడా తీయలేం కదా. సో అందుకోసమే కరెక్ట్ కొలత చూసి పోసుకుంటే సరిపోతుంది. ఇక ఇక్కడ వచ్చిందన్నమాట నేను షార్ట్లో పెట్టిన క్వశ్చన్ ఏంటంటే, వాళ్ళు ఎన్నిసార్లు టేస్ట్ చేశారంటే బాగుందా బాగుందని మా బావ ఒకసారి, మా డాడీ ఒకసారి, మళ్ళీ మా బావ వాళ్ళు చేశారన్నమాట. సో ఇక టేస్ట్ చూడడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అవి మసలాలన్నమాట వాటర్. అవి మసిలిన తర్వాత అందులోకి మనం ముందే బాస్మతి రైస్ నానబెట్టేశారు ఆల్రెడీ. సో అది కుక్ అయిన తర్వాత అందులోకి బాస్మతి రైస్ అయితే వేసేసారు. బట్ నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఇది లాస్ట్ పుట్టెంటుకలు కాబట్టి ఇక అమ్మ వాళ్ళు, ఆడపడుచు వాళ్ళు మంచిగా అందరూ ఉండేసరికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మా చిన్నోడి పుట్టెంటుకలు తీయించే ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అన్నమాట. సో ఇదే మా లాస్ట్ వ్లాగ్ చిన్నోడి పుట్టెంటుకల గురించి. ఇక నెక్స్ట్ నుంచి తనకి స్టైల్గా కటింగ్ చేపించడమే అనమాట. సో మా చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. బట్ అది దమ్ కావాలి కదా, ఒక 10 మినిట్స్ అలా పడుతుంది కదా. సో ఆ గ్యాప్లో మేము వెళ్ళి మాకు తాగడానికి జ్యూస్లు ఉన్నాయి, ఇంకా అక్కడనే పాల డైరీ ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళి లస్సీలు తెచ్చుకున్నాం అన్నమాట. ఇక చిన్నోడు బీరిపోయి బయటికే చూస్తుంటే మా బావ దాన్ని కూడా ఒక వీడియో తీసి పెట్టాడు.
సో ఇక తెచ్చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే అందరం కలిసి భోజనం అయితే చేసాం. ఇలా అందరితో కలిసి కూర్చొని తింటుంటే చాలా మంచిగా అనిపించింది. సో ఇదండి మా వెంకటేశ్వర్ల స్వామి వ్లాగ్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please support my channel.